తృతీయ, అక్షయ తృతీయ నాడు తప్పకుండా కొన్ని పనులు చెయ్యాలి. అందులో ప్రధానమైనది ఏది? ఉదక భాండదానము. ఉదక భాండదానము అంటే కొత్త కుండలో లేదా కూజాలో శుభ్రంగా కడిగేసి ఒక 2 రోజుల ముందే దాన్ని కడగాలి. ఎందుకంటే మీరు ఆ రోజే నీళ్లు పోస్తే మట్టి కంపు వస్తాయి అవి. 2 రోజులు నీళ్లు పోసి ఉంచితే ఆ నీళ్లు వంపేస్తే ఆ కుండలో ఉన్నటువంటి నీళ్లు తాగడానికి యోగ్యమవుతాయి. అక్షయ తృతీయ రోహిణీ నక్షత్రంతో కలిసి ఉంటే విశేష ఫలితం. ఈ సంవత్సరం కలిసింది అలాగా. ఉదయం 6:30 వరకు రోహిణీ నక్షత్రం ఉంది. అందులో కొద్దిగా పచ్చకర్పూరం కలిపి వాసిని కడతారు. వాసిని కట్టడం అంటే ఒక కొత్త రవికెల బట్ట కడతారు. దానికి కట్టి ఈ ఉదక భాండాన్ని పట్టుకెళ్ళి బ్రాహ్మణులకు సత్పురుషులకు ఇస్తారు. ఎందుకు అలా ఇవ్వడం అని అడిగారు. అన్నిటికన్నా కావలసింది ఏమిటో తెలుసా? జలమే. ఇక్కడ నీరే అవసరం.